సేవ అనే పవిత్రమైన భావంతో స్వామివారి ఆలయ నిర్మాణంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్వామివారి అన్నసేవ నిరంతరం సాగుతుంది. లేదు అనే శబ్దం లేదండి. 50 రోజులు దాతలు ముందుకొచ్చి మనసారా అత్యంత సంతృప్తితో అయ్యప్పలకి సేవ చేసుకుని ఆ స్వామివారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం పొందుతున్నారు. అమ్మా దయచేసి గమనించండి, అనేకమైన గాథలు, అనేకమైన విశేషాలు. స్వామి మేము మాల వేసుకున్నాం, మాకు ఈ రకంగా మాకు అనుగ్రహం కలిగజేశాడు. స్వామి మేము శబరిమల వెళ్ళాం, మా కుటుంబానికి ఈ రకంగా చేశాడు. స్వామి మేము స్వామిని నమ్ముకున్నాం, మాకు లోటు లేదు. తినడానికి ముద్దలేని పరిస్థితి నుంచి ఇవాళ మాకు ఉన్నతమైన స్థాయిని ఇచ్చారు అని చెప్పేసి అయ్యప్పలు చెప్తుంటే మా మనసు పులకరించిపోతుంది. స్వామిని నమ్మితే ఆయన మీకు తోడుగా ఎల్లకాలం ఉంటాడు. 41 రోజులు దీక్ష చేసి స్వామివారి ఫోటోని కాలువలో పడేశామంటే అది పడేయమని చెప్పిన గురుస్వామికి నీకు కూడా దురదృష్టమే. మీ ఇంట్లో అమ్మవారి ఫోటో ఉండొచ్చా, సాయిబాబా ఫోటో ఉండొచ్చా, శివుడి ఫోటో ఉంటే అయ్యప్ప స్వామి వారి ఫోటో ఉండొచ్చు. మా అందరి ఇళ్లలో కూడా అయ్యప్ప స్వామి వారి ఫోటో ఉంటుంది. కిందటి సంవత్సరం సంకల్పం చేసాం స్వామివారికి వెండి వాకిలు చేయించాలని. చూడండి, దాదాపు 80 కేజీల వెండి స్వామివారికి సమర్పణ చేశారు. స్వామివారి ముఖమండపం కూడా అంతా కూడా సంపూర్ణమైన వెండి వాకిలతో తయారైపోయింది. ఈ సంవత్సరం స్వామివారి బంగారపు పూలు, అయ్యా నీకు బంగారు పూలతో మేము పూజ చేయాలని సంకల్పం చేస్తే కేవలం 3 రోజుల్లో స్వామి 108 బంగారు పూలు ఇచ్చారండి. 108 బంగారు పూలు ఇవ్వటమే కాదు, ఆయన ఇంకా బంగారం ఇస్తే స్వామికి కెంపులహారం, ముత్యాలహారం, పగడాలహారం ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాం. శబరిమల దేవస్థాన వంశపారంపర్య ప్రధానార్చకులు శ్రీ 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 కాంతారు రాజీవ తంత్రి గారు మన ఆలయానికి ఇచ్చేశారు. స్వామి మేము అయ్యప్ప స్వామి రాజాది రాజు కాబట్టి ఆయనకి ఖడ్గం ఇస్తామని చెప్పేసి తయారు చేస్తామని సంకల్పం అంటే, ఆగండి నేను ఒక్కసారి స్వామికి అభిషేకాలు చేసి మీకు చెప్తానని ఆయన స్వామి వారి దగ్గర పూజ చేసి బయటకు వచ్చి ఒకటే ఒక మాట అన్నారు, నేను పూజలో కూర్చుంటే నాకు అయ్యప్ప స్వామి వారు సంపూర్ణంగా అభయహస్తంతో కనబడ్డారు, కాబట్టి అయ్యప్ప స్వామి వారికి ఇక్కడ ఖడ్గం చేయించవద్దు, బంగారపు అభయహస్తం చేయించండి అని చెప్పి స్వామి సంకల్పం చేశారు. స్వామి వారి చేతిలో 18 భావనగా 18 వజ్రాలు పొదిగి ఉంటాయి. వజ్రాలు సంకల్పం చేస్తే 9 వచ్చినాయి, మిగతా 9 ఎవరిచ్చారో తెలుసా అండి? మీ మాతలందరూ కుంకుమార్చన జరిగే సమయంలో స్వామికి సమర్పణ చేశారు. స్వామికి లోటు లేదండి, మనం పూజ చేసుకోవటంలోనే లోటు ఉంది. అయ్యా నీకు బంగారపు కవచం చేయిస్తామంటే మాతలందరూ కూడా ఒంటి మీద బంగారం వచ్చి ఇచ్చారండి.
స్వామి వారికి దిద్దులు ఇచ్చారు, బుట్టలు ఇచ్చారు, ముక్కు పుడకలు ఇచ్చారు, ఉంగరాలు ఇచ్చారు, గాజులు ఇచ్చారు. ఒక పేద మాత, చిరిగిపోయిన చీర కట్టుకున్న ఒక మాత స్వామి వారికి గాజు తీసిచ్చింది. అమ్మా, ఒక్క గ్రాము చాలమ్మా అంటే నా దేహం ఉంటుందో లేదో తెలియదయ్యా, కానీ నేను స్వామికి సమర్పించిన ఈ బంగారం స్వామిని హత్తుకుని ఒత్తుకుని నిరంతరం స్వామిని సేవలు అందుకునింది, నాకు ఇంకేం కావాలని కోరి కోరి చేయించుకున్నాడు అయ్యప్ప. ఇవాళ స్వామివారికి ఇంత చిన్న దేవాలయంలో 32వ సంవత్సరం మండల పూజ మహోత్సవం చేసుకునే అదృష్టం, 3 గజోత్సవాలు, స్వామివారికి 2 కుంభాభిషేకాలు స్వామి జరిపించుకున్నాడు. 1,00,000 మంది అన్నప్రసాదం తీసుకునే పవిత్ర ప్రాంగణంలో మనందరం ఉన్నాము. స్వామివారి పడిపూజ కార్యక్రమం చేసుకున్నాము. మనందరికీ స్వామి అనుగ్రహం కలగాలని ఒక్కసారి మనసారా కోరుకోండి.